ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. సొంతిల్లు కల చాలామందికి డ్రీమ్ ఉంటుంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొంతమంది లైఫ్లో జరిగే సిచ్యువేషన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి దాని తర్వాత సొంతిల్లు కల ఎలా నేర్చుకోవాలి, ఇలా చేస్తే ఖచ్చితంగా మీ సొంతిల్లు కల నెరవేరుతుంది ఎలాగో చెప్తాను. చాలామందికి ఏమవుతుందంటే, వాళ్ళు ఏదైనా ఒక గృహం కొనుక్కుందాం అనుకుని సేవింగ్ చేసుకుంటూ ఉంటారు. ఒక డౌన్ పేమెంట్ కొంత కడితే తర్వాత లోన్ తీసుకోవచ్చు, లేని ఒక 10 lakhs, 20 lakhs, 15 lakhs something some amount. ఇవాళ రేపు మనకి తక్కువ లేదు, 50-60 lakhs నుంచి కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు ఎక్కువే ఉన్నాయి కానీ తక్కువ లేవు. సో ఈ సొంతిల్లు కల నెరవేర్చుకునే విషయంలో మనీని సేవ్ చేసుకొని కొనుక్కుందామనే సమయానికి ఏదో ఒక కష్టం వచ్చి ఆ మనీ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అసలు నేను జీవితంలో కొనుక్కుంటానో కొనుక్కోనా అని బాధపడుతూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ జన్మ జాతకంలో ఇల్లు తీసుకునే యోగం ఉందా లేదా చూసుకోండి. మీ పేరు మీద తీసుకుంటే బాగుందా లేదా చూసుకోండి. ఎలా చూసుకోవాలంటే, fourth lord and fourth house spoil అయింది, అలాంటి వాళ్ళకి ఏమవుతుంది, గృహం జోలికి వెళ్తున్నప్పుడల్లా ఏదో ప్రాబ్లం వస్తుంది. అలాంటప్పుడు మీరు మీ పేరు మీద తీసుకోకండి, మీ జీవిత భాగస్వామి లేదా మీ పిల్లల పేర్ల మీద తీసుకుంటానని సంకల్పం చేసుకోండి, అప్పుడు మీకు నెరవేరుతుంది. రెండవది ఏంటంటే, మీరు direction, all directions is good. వాస్తు ఏం చెప్తుందంటే అన్ని డైరెక్షన్స్ మంచివే, కానీ నీకే డైరెక్షన్ పనికి వస్తుంది. ఎలా అంటే మనం షర్ట్ తీసుకుంటాం, నాకు సరిపోయే షర్ట్ నాకు బాగుంటుంది, లేదా నాకు సరిపోయే షూ నాకు బాగుంటుంది. బట్ షూస్ అన్నీ మంచివే. నాకు 9 నెంబర్ షూ అయితే, నా లెగ్ సైజ్ 9 నెంబర్ అయితే నేను వెళ్ళి 8 నెంబర్ 7 నెంబర్ వేసుకుంటే నాకు సరిపోదు. అట్లాగే వాస్తు కూడా ఏం చెప్తుందంటే, మీ పేరులో ఉన్న మొదటి అక్షరాన్ని వాస్తుకుండే direction east, west, north, south or north east, south east or north west, A direction అయినా కానివ్వండి, మీ పేరులో ఉండే మొదటి అక్షరం అక్కడ ఉండేటువంటి దాంతో వర్గు అనేది ఉంటుంది. మనం ఆల్రెడీ వీడియోలు చేసాం, శాస్త్రపరంగా వర్గు ఎలా చెప్పారు, దాన్ని ఎట్లా తీసుకోవాలి, ఏ పేరు వాళ్ళకి ఏ డైరెక్షన్ పనికి వస్తుంది అనేటువంటిది. రైట్, ఇది ఒకటి తీసుకోవాలి. మరొక విషయం ఏంటంటే, ఎవరికైనా ఇప్పుడు గృహం కావాలి, దీనికి మంత్రం ఏమిటి, అలాగే మీరు ఏం చేయాలి ఒక గృహం కొనుక్కోవాలంటే, మీరు ఎక్కడైతే ఒక గృహమో స్థలమో కొనుక్కుందాం అనుకుంటే సమ్ డ్రీమ్ ఉంటుంది. కొంతమందికి అవుట్స్కర్ట్స్లోకి వెళ్ళి ఒక ఫామ్ హౌస్లో కట్టుకోవాలనిపిస్తుంది, కొంతమంది గేటెడ్ కమ్యూనిటీలో ఉండాలనిపిస్తూ ఉంటుంది. మీరు ఎక్కడైతే కొనుక్కోవాలనుకుంటున్నారో ఫస్ట్ అక్కడికి వెళ్ళండి. నా మాట విని అక్కడికి వెళ్ళి ఆ ప్రదేశం మొత్తం తిరగండి. అక్కడికి వెళ్తే మనకి చూపిస్తారు డెమో పైన ఈ ఇంత ఇన్ని స్క్వేర్ ఫీట్ ఉంది అదంతా. మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి అక్కడ మొత్తం నడవండి, చూడండి, ఇక్కడ నుంచి ఆఫీస్ ఎంత దూరం ఉంటుంది, లేదా బిజినెస్ చేస్తే బిజినెస్ ప్లేస్ ఎంత దూరం ఉంది, లేనట్లయితే మీకు వివాహం ఆల్రెడీ పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి ఇక్కడ ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, ఎట్లా వెళ్తారు, బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, మీ సబ్కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో ఫస్ట్ దాన్ని మొత్తం చూసుకోవాలి. అప్పుడు స్టార్టింగ్ మీరు గృహం కొనుక్కోవడానికి కావాల్సిన వనరుల్ని సబ్కాన్షియస్ మైండ్ మీకు క్రియేట్ చేస్తుంది. అది ఫస్ట్ చేయాలి మీరు. వాళ్ళు ఎలాంటిది వాడుతున్నారు, కిందని టైల్స్ అది ఏం వేశారు, ఎవ్రీథింగ్. మీరు ఒకవేళ ఆ ఇల్లు తీసుకుంటే ఎక్కడ కూర్చుంటారు, ఎలాంటిది వాడతారు, ఎవ్రీథింగ్ మీరు విజువలైజేషన్ చేసుకోండి. చేసుకుంటే ఎంత పేమెంట్ కట్టాలి, ఎంత ఇన్స్టాల్మెంట్ ఎంత కట్టాలి, ఇవన్నీ మీరు ఎప్పుడైతే విజువలైజేషన్ చేసుకుంటున్నారో ఏమవుతుందంటే మీ సబ్కాన్షియస్ మైండ్ రియాలిటీగా మీరు చేయగలరా లేదా, మీ రియాలిటీలోకి కనెక్ట్ అవుతూ ఉంటుంది. అంటే మీరు సీరియస్గా ఉన్నారు ఈ విషయంలో. సబ్కాన్షియస్ మైండ్ అంటే ఎవరో కాదు, అమ్మవారే. మనం ఎంత సీరియస్గా దాని గురించి ట్రై చేస్తుంటే అంత సీరియస్గా మనకు ప్రకృతి నుంచి సపోర్ట్ వస్తుంది. మనం ఏదో ఊరికే ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నా, ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నా అంటే కాదు. దీంతో పాటు ఒక మంత్రం కూడా కనెక్ట్ అవ్వాలి. ఏమిటది అంటే ఓం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయే నమః, లేదా మణిద్వీప వర్ణన రెగ్యులర్గా చాంటింగ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు అది చూసి వచ్చారు కదా, అక్కడికి వెళ్ళి మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క లొకేషన్ ఉంటుంది. ఆ పర్టికులర్ అపార్ట్మెంట్స్ లేదా పలానా దాంట్లోనే తీసుకోవాలి, లేనట్లయితే ఒక ఖాళీ స్థలం తీసుకుని ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలి, own house కట్టుకోవాలి. కొంతమంది చూస్తుంటారు 50 గజాలు 30 గజాల్లో కూడా మంచి ఇల్లు కట్టుకుని ఉంటారు. అట్లా కొంతమందికి ఒక డ్రీమ్ ఉంటుంది ఇండివిజువల్ ఏదైనా కానీ. అలా మీరు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత అక్కడ ఉండేటువంటి అపార్ట్మెంట్ కావచ్చు, ప్లేస్ కావచ్చు, లేకపోతే మీ డ్రీమ్ హౌస్ ఇలా ఉండాలని ఒక చిన్న ప్లానింగ్ తీసుకోవడం కావచ్చు, వాటిని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో నైరుతి భాగంలో ఉండే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఆ మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో ఉండే మాస్టర్ బెడ్రూమ్ వెస్ట్ వాల్కి ఒక ఎల్లో కలర్ షీట్ మీద ఈ ఫోటోగ్రాఫ్స్ ఇవన్నీ అంటించి అక్కడ పెట్టండి. దాని కిందని అమ్మవారి అనుగ్రహంతో నేను గృహం కొనుక్కోబోతున్నాను లేదా కట్టుకోబోతున్నాను అని రాయండి. ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే అక్కడ ఎందుకు పెట్టమంటున్నానంటే మనకి ఎప్పుడు గుర్తు రావాలి, మన డిజైర్ మనకు గుర్తు రావాలి. మన డిజైర్ మాటి మాటికి గుర్తు వస్తుంది అనుకోండి ఒక పేపర్ మీద ఉంటే. చాలామంది చూడండి కొన్ని ఇళ్లలో కొన్ని కొటేషన్స్ రాసుకుని పెడుతూ ఉంటారు. ఎందుకు అంటే ఆల్వేస్ కొన్ని ఆఫీసెస్లో పెడుతూ ఉంటారు, వర్క్ అనేటువంటిది అందరూ కలిసి చేసేవి ఇట్లాంటివన్నీ, ఏదో ఒకరి వల్ల సక్సెస్ రాదు, టీం వర్క్ వల్ల సక్సెస్ వస్తుంది. ఇవన్నీ ఎందుకు పెడతారంటే వాళ్ళకి ఆల్వేస్ అది గుర్తొస్తూ ఉంటే టీం మెంబర్స్ మీద వాళ్ళకు ఒక రెస్పెక్ట్ పెరుగుతుంది, అందరం కలిసి చేస్తున్నాం అనే ఒక ఫీలింగ్ పెరుగుతుంది. అట్లాగే మన డిజైర్స్ ఎప్పుడైతే వాస్తుపరంగా ఆ పాయింట్ అనేటువంటిది ఏదైతే ఉందో అది డిజైర్ని బిల్డప్ చేసేది, డిజైర్ని కంప్లీట్ చేసేది, డిజైర్ మనం అందుకోవడానికి యోగించేటువంటి పదం అంటారు దాన్ని వాస్తులో. అక్కడ అది కాకుండా ఆ ప్లేస్లో కొంచెం పక్కకే పితృదేవతలు కూడా ఉంటారు, పితృదేవత ఇది కూడా ఉంటుంది అక్కడ. సో పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. ఇలా చేస్తూ మీరు మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఒక్కసారైనా లలితా సహస్రనామం మొత్తం వినండి, చదవండి.
కూర్చొని కొంతమందికి చదవడం రాదు, నోరు తిరగకపోవచ్చు, సమ్ ఇంగ్లీష్ మీడియం చదువుకోవచ్చు, లేకపోతే కొన్ని కొన్ని పదాల మీద వాళ్ళకి పట్టు సరిగా లేకపోవచ్చు. అలాంటప్పుడు భయపడుతూ ఉంటారు చాలామంది, అమ్మో నేను లలిత మొత్తం చదవలేను. Don't worry, మీరు సింపుల్గా యూట్యూబ్లోకి వెళ్ళి లలితా సహస్రనామాస్ అని కొట్టి సౌండ్ కొంచెం బయటకు వచ్చేలా పెట్టుకుని కూర్చొని ధ్యానంలో కూర్చొని ఈ భాగం మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సింపుల్. అవి వింటూ జస్ట్ వినండి. ఏమవుతుందంటే మనకి బ్లాకేజెస్ ఉంటాయి. 72 నాడులు అంటూ ఉంటారు. 72,000 నాడులు కొన్ని బ్లాకేజ్ అయినప్పుడు, లేదా మన జన్మజాతకంలో పలానా హౌస్ బ్లాకేజ్ ఉంటుంది, ఆ బ్లాకేజ్ అనేటువంటిది ఈ నామాల ద్వారా తొలగిపోతుంది. దీనికి మీకు రూపాయి కూడా ఖర్చు అవ్వదు. సింపుల్గా కూర్చుంటారు, ఇది చేసుకుంటారు, మీకు స్టార్ట్ అవుతుంది స్లోగా. మీ శాలరీ కొంచెం హైక్ అవ్వడం, మనీ కొంచెం మీకు సేవ్ అవ్వడం. అయితే నేను ఫస్ట్లో చెప్పినటువంటిది ఫస్ట్ పాటించాలి. మీ పర్టికులర్ చార్ట్లో మీ పేరు మీద కొనే యోగం ఉందా లేదా, మీ పేరు మీద బాగోలేదంటే ఇమ్మీడియట్లీ మీరు షిఫ్ట్ అయిపోవాలి. మీ జీవిత భాగస్వామి లేదా మీ పిల్లల పేరు మీద కొనేద్దాం అనుకోవాలి. మీ పేరు మీద బాగోపోయినా కొందామని మీరు ప్రయత్నం చేస్తుంటే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయంటే, ఎలాగోలా కొంటారు ఏది సంకల్పం ఉన్నప్పుడు, కానీ ఆ ఇల్లు మళ్ళీ అమ్ముకునేదాకా కష్టాలు వస్తూనే ఉంటాయి. మళ్ళీ అమ్మేసేదాకా మీకు కష్టాలు పోవు, అంత ఇబ్బందిని ఇస్తూ ఉంటుంది. ఫోర్త్ హౌస్ బాగోలేనప్పుడు కనుక ఇల్లు కొంటే ఒక్కోసారి కొంతమందికి తాత్కాలికంగా బాగోదు, అంటే టెంపరీగా ఆ ఫోర్త్ హౌస్ రిజల్ట్స్ కొంచెం నెగిటివ్గా వస్తుంటాయి, అప్పుడు ఏం కాదు, ఆ టెంపరీ తర్వాత పోతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇల్లు తీసుకునేటప్పుడు పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, డైరెక్షన్, డోర్ పదం ఎక్కడ పడింది, లోపల వాష్రూమ్స్ కరెక్ట్గా కట్టారు లేదా, కలర్స్ ఏం వేశారు, ఇంట్లో మీరు దిగిన తర్వాత ఇంట్లో పెట్టుకునే వస్తువులు ఏ రకంగా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా జాగ్రత్త తీసుకోండి. వాస్తు మీకు ఒక మంచి యోగాన్ని కూడా ఇస్తుంది. అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.